హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామంది స్కిన్ అనేది క్లియర్గా లేకపోవడం వల్ల, డ్యామేజ్ అవ్వడం వల్ల చాలా బాధపడుతున్నారు. డార్క్ స్పాట్స్ రావడం, పింపుల్స్ వల్ల డీహైడ్రేట్ అయిపోవడం, అండ్ ట్యాన్, సన్ వల్ల డ్యామేజ్ అవ్వడం, ఫేస్ గ్లోగా లేకపోవడం, ఇలాంటివన్నిటికీ కూడా చాలామంది స్కిన్ అనేది బాగోట్లేదని చెప్పేసి వాళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వచ్చే సీరమ్స్ని అండ్ అలాగే నైట్ క్రీమ్స్ అని, ఫేస్ వాషెస్ అని, ఫేస్ వైట్నింగ్ క్రీమ్స్ అని, అండ్ అలాగే ప్రతి ఒక్క ప్రాబ్లంకి ప్రతి ఒక్క క్రీమ్స్ అన్నీ వచ్చేసినాయండి. అలానే నేను ఇచ్చే రివ్యూస్ అవన్నీ తప్పని అనట్లేదు, కానీ మంచి ప్రోడక్ట్స్ ఏంటో చూసి తెలుసుకొని కొనండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మనం వాటి వెనకాల ఉన్న ఇంగ్రీడియంట్స్ని చూసి మనం అప్పుడు తీసుకోవడం చాలా బెస్ట్ అని నా యొక్క ఒపీనియన్ అండి. అయితే నేనేం ప్రిఫర్ చేస్తున్నానంటే ఐస్ క్యూబ్స్ అండి. ముఖం మీద ఐస్ సరిగ్గా వాడితే అది చర్మానికి కొత్త జీవం పోస్తుంది. మేకప్ ఆర్టిస్టులు మేకప్ ప్రైమర్ నుండి చీక్ బోన్ షేవింగ్ వరకు ప్రతి దానికే ఐస్ ఉపయోగిస్తారండి. మీరు ముఖంపై అలసటను కూడా తొలగించాలనుకుంటే ఐస్ ఉపయోగించవచ్చు. అండ్ అలాగే కంటి కింద డార్క్ స్పాట్స్ వస్తున్నాయి అన్నప్పుడు కూడా మీరు ఐస్ని ఉపయోగించవచ్చు. ఐస్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అయితే అండి, ఐస్ని ఇప్పుడు ముఖం మీద మొటిమలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే లేదా వేడి కారణంగా మంటగా అనిపిస్తే ఐస్ క్యూబ్స్ చాలా సహాయపడతాయండి. ముఖంపై ఐస్ క్యూబ్స్తో రుద్దడం వల్ల చాలా ఉపశమనం లభిస్తుంది. మీకు కావాలంటే మీరు దీనిలో కాఫీ, గ్రీన్ టీ లేదా పాలు కలిపి ఫ్రీజ్ చేసుకోవచ్చు. దాన్ని ముఖానికి అప్లై చేయడం వల్ల మొటిమలు తగ్గుతాయండి. అంతేకాకుండా చర్మానికి రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఫలితంగా చర్మానికి కొత్త మెరుపు వస్తుందన్నమాట. అయితే అండి, ఐస్ను పలుచని క్లాత్తో చుట్టి ముఖంపై మసాజ్ చేయాలి. అలా చేసిన తర్వాత మనకి ఏం వస్తుందంటే రిజల్ట్గా ముఖంపై బ్లాక్ హెడ్స్ కానీ, మొటిమలు కానీ, ముఖంపై ఉన్న రంధ్రాలు కానీ వాటి కోసం ఐస్ చాలా ఉపయోగపడుతుందండి. చర్మం యవ్వనంగా ప్రకాశవంతంగా కనిపించడానికి సీరం అప్లై చేస్తాం కదండి. అలా అప్లై చేసిన తర్వాత ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేయడం వల్ల సీరం చర్మం లోపలి ఉపరితలానికి చేరుకోవడానికి ఇది సహాయపడుతుందండి. అంతేకాక దీని యొక్క ప్రయోజనాలు మరింత ఎక్కువగా ఉంటాయన్నమాట. అంతేకాక మొటిమలు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అలోవెరా జెల్ని ఐస్ ట్రేలో వేసి ఫ్రీజ్ చేయండి. దీనితో ముఖానికి మసాజ్ చేయడం వల్ల చర్మం తాజాగా ఉండటమే కాదు, నిజానికి ఇది మొటిమల నుండి కూడా ఉపశమనం అందిస్తుంది. అలోవెరా జెల్లో తయారు చేసిన ఐస్ క్యూబ్స్ మొత్తం నుండి అలసటకు తొలగించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా చర్మానికి కాంతివంతంగా మారుస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి టమాటో అండి. టమాటో అనేది మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈవెన్ మీరు ఫంక్షన్స్కి వెళ్ళే ముందు యూస్ చేసి చూడండి. I mean ఒక ఫంక్షన్కి వెళ్తున్నారు అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళి ఒక 15 మినిట్స్ ముందు మీరు ఏం చేస్తారు అంటే మీరు టమాటోని తీసుకొని ఆ టమాటాని బాగా రెడ్ కలర్లో ఉన్న టమాటా అండి. ఆ టమాటాని తీసుకొని మీకు ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉంటాయో అండ్ అలాగే పింపుల్స్ వచ్చేసి చాలామందికి చాలా డార్క్గా ఉంటాయండి, మచ్చలు మచ్చలుగా, అక్కడ చాలా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. చాలా అట్లా అప్లై చేసి లైట్గా మసాజ్ లాగా చేయండి ఆ టమాటోతో. అలా చేసి ఒక 5 మినిట్స్ అలా చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా ఉంచేయండి. అలా ఉంచిన తర్వాత మీరు చేస్తే గోరువెచ్చని నీటితో కానీ లేకుంటే ఐస్ వాటర్తో కానీ ఇలా ఫేస్ని ఫేస్ వాష్ చేసుకోండి. అలా చేసిన తర్వాత వెంటనే మీరు రిజల్ట్ చూస్తారండి. వెంటనే. ఇది ఎంత మంచి రెసిపీ అంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, టమాటో చాలా అంటే చాలా అండి, చాలా మంచిది. గ్లోయింగ్ స్కిన్ కోసం చాలామంది యూజ్ చేస్తూ ఉంటారండి. అలాగే మచ్చలు పోవడానికి కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇది ఒక్కసారి యూజ్ చేసి నాకు చెప్పండి రిజల్ట్ ఎలా ఉంది అని, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే అండి, రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే చికాకు మరియు ఎరుపు రంగు, అలాగే చర్మం హైడ్రేట్, అలాగే మెస్మరైజింగ్ చేస్తుంది, చర్మం pH సమస్యలు తొలగిస్తుంది, అండ్ అలాగే చర్మం కాంతివంతంగా చేస్తుంది, ఉబ్బరమును తగ్గిస్తుంది. మన గాయం అయితే ఆ గాయాన్ని మాన్పేయడానికి ఇది ఒక మెడిసిన్లా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి ఏమైనా పింపుల్స్ ఉంటే దాన్ని ఎక్కువ అవ్వకుండా చూస్తుంది అనమాట. అలాగే ఫేస్ పైన చాలామందికి రంధ్రాలు ఉంటాయండి, అవన్నీ పూడ్చడానికి ఇది ట్రై చేస్తుంది. ముడతలు అనేది రాకుండా చూస్తుంది, వచ్చినా కానీ అవి కనపడకుండా సెట్ చేస్తుంది అనమాట. మీకు అంతెందుకండి, సపోజ్ ఇప్పుడు మేకప్ వేసుకుంటున్నారు, ఈవెన్ మన యొక్క మేకప్ సెట్టింగ్ స్ప్రేగా కూడా దీన్ని యూజ్ చేస్తామండి. సో ఇదనేది మన చర్మాన్ని చాలా ఫ్రెష్నెస్ని ఇస్తుందండి. ఒకసారి యూజ్ చేసి చూడండి. అండ్ అలాగే ఇలా బయట నుంచి కాకుండా మన ఇంట్లో పెరిగే ఏదైతే ఫ్లవర్స్ ఉంటాయో దాంతో తయారు చేసిన వాటర్ని మనం డైలీ యూజ్ చేసినట్లయితే చాలా బెటర్ అని చెప్తానండి. అండ్ అలాగే ఏంటంటే డైలీ ఐస్ క్యూబ్స్ని అండ్ అలాగే టమాటోని అండ్ అలాగే ఈ రోజ్ వాటర్ని ప్రిఫర్ చేయండి, ఓకేనా? ఇంకా స్కిన్ కేర్ కోసం మనం చూడాలంటే చాలా ఉన్నాయండి, కానీ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన స్కిన్ గ్లో అవ్వాలంటే ఈ మూడు చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఒకసారి మనం డైలీ బాత్కి వెళ్ళే ముందు ఈ టమాటోని అప్లై చేసుకొని వెళ్ళండి 15 మినిట్స్ ముందు. అండ్ అలాగే everyday morning and evening rose వాటర్ని అప్లై చేసుకోండి ఫ్రెష్నెస్ కోసమైనా సరే. అండ్ అలాగే ఐస్ క్యూబ్స్ని చాలా డిహైడ్రేట్ అయిపోయి చాలా డార్క్ సర్కిల్స్తో వచ్చి చాలా టెన్షన్స్తో వస్తాం, మన కళ్ళ మీద పెట్టుకొని పడుకున్నప్పుడు చాలా హీట్ని లాగేసుకుని మంచి రిలాక్స్ని ఇస్తుందండి మనకి ఐస్ క్యూబ్స్ అనేవి. ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.